Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది చాలా బాగా అర్థమవుతుంది. గుప్పెడంత మనసు సీరియల్ గురించి అయితే మాట్లాడుకుందాము. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ ముఖేష్ గౌడ మరియు రక్ష గౌడ ఇద్దరు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న విషయం తెలిసిందే. వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉంటారో వాళ్ళ అభిమానులు కూడా అంతే యాక్టివ్గా ఉంటూ వాళ్ళ ఫొటోస్ అయితే కానీ వీడియోస్ అయితే కానీ సోషల్ మీడియాలో అదే విధంగా షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు షేర్ చేసుకున్న ఫొటోస్ ఏంటంటే, ముఖేష్ గౌడ ఈరోజు ఆన్లైన్లో షేర్ చేసుకున్న ఫొటోస్ ఏంటంటే, ముఖేష్ గౌడ ఫ్యాన్స్ అయితే ఈరోజు అయితే కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ముఖేష్ గౌడకి చాలా ఫ్యాన్స్ ఉన్న విషయం తెలిసిందే. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ఆ విషయం మనకైతే తెలుసు. అయితే చాలా ఫ్యాన్ పేజెస్ వాళ్ళైతే ఫొటోస్ అయితే కొన్ని అయితే షేర్ చేసుకున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లోని కొన్ని సీన్స్ ఉంటాయి కదా, ఆ ఫోటో అయితే షేర్ చేసుకొని వసుధరకి ఫీవర్ వస్తే పడుకొని ఉంటుందన్నమాట. సో రిషి అయితే కిచెన్లోకి వెళ్ళి వంట చేయడానికి అవన్నీ వెతుకుతూ ఉంటాడు. అదొక సీను. ట్రూ హస్బెండ్ అంటూ ఒక ఫ్యాన్ అయితే పెట్టడం జరిగింది. ఇంకొక ఫ్యాన్ అయితే వాళ్ళిద్దరూ వసుధర అయితే సోఫా పైన పడుకొని ఉంటుంది. అయితే రిషి సార్ అయితే వసుధరని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. So this is my favourite scene అంటూ ఇంకొక ఫ్యాన్ అయితే పెట్టడం జరిగింది. ఇలా డైలీ రోజు ఒక సీన్స్ అయితే సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుంటూ వాళ్ళ మెమొరీస్ అయితే రీకలెక్ట్ అయితే చేసుకుంటున్నారు అభిమానులు. సో ఆ ఫొటోస్ అయితే ఇప్పుడు ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతున్నాయి. అయితే డైలీ గుప్పెడంత మనసు సీరియల్లో సంబంధించిన ఫొటోస్ అయితే ఏదైనా ఒక సీను తప్పకుండా సోషల్ మీడియాలో ఎవరో ఒక ఫ్యాన్ అయితే పెడుతూనే ఉంటారు. ఏదో ఒక వీడియో కానీ ఫోటో కానీ అదైతే వైరల్ అవుతూనే ఉంటుంది. సో డైలీ అలా అభిమానులు అయితే వాళ్ళ మీద ప్రేమ అభిమానులతో ఆ మెమోరీస్ అయితే రీకలెక్ట్ చేసుకుంటూ డైలీ సోషల్ మీడియాలో వాళ్ళ వాళ్ళ ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో ఆ ఫొటోస్ని నేను కూడా యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు ముఖేష్ గౌడ రిషిధర నచ్చినట్లయితే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.